ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి మహాశివరాత్రి జాతర మహోత్సవానికి అధికారికంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ హరీష్, vemulawada ఆలయ ఈవో శ్రీమతి రమాదేవి, ఆలయ ప్రధాన అర్చకులు కూడా పాల్గొన్నారు. మహాశివరాత్రి జాతర మహోత్సవం సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లు, భక్తులకు కల్పించబోయే సౌకర్యాలు, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు, భద్రతా చర్యలు తదితర అంశాలను ముఖ్యమంత్రికి వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రమైన vemulawada కు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలివస్తారని, ఈ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తోందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి మహాశివరాత్రి జాతర మహోత్సవం విజయవంతంగా నిర్వహించాలని ఆకాంక్షిస్తూ ఆహ్వానాన్ని స్వీకరించారు.